పెద్ద చేసుకుంటున్నారు. ఆటోలో. ఏమంటారు? ఏమంటారు? వాళ్ళు కూడా పోనీయట్లే.
అసలు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేశారు. ఉండు రాజా, వాళ్ళు హౌస్ అరెస్ట్ చేశారు, వాళ్ళు రావట్లేదు. మేము మా నాయకుడు ఇంటికి పోతున్నారు, అంతేగాని ఇది
ఈ రోజు మాత్రం పర్మిషన్ లేదు.
అంటే ఎట్ట సార్, మాకేమైనా నోటీస్ ఇస్తారా?
లా అండ్ ఆర్డర్ కాదా? ఇస్తాం.
ఇవ్వండి, నోటీస్ ఇవ్వండి, కాగితం ఇవ్వండి.
పంపిస్తాం.
పంపిస్తే ఆడ పంపిస్తారు సార్, మీరు ఇంటికి పోవాలి. ఆడ ఆంజనేయ స్వామి గుడికి పోనివ్వంటుండ్రి, ఆడికి పోనివ్వంటుండ్రి, అట్ట అది. సార్, సార్, కావాలంటే మా రాసుకోండి, మా ఫోటో తీసుకోండి. ఉండు, ఉండు, మా ఫోటో తీసుకోండి. శాంతి భద్రతలకు ఏమైనా మీకు ఇబ్బంది కలిగిస్తే మీరు మా ఫోటో తీసుకోండి. మా ఫోటోలు తీసుకోండి సార్, మా ఫోటోలు తీసుకోండి. వెంకటేశ్వర స్వామి గుడి సార్, వెంకటేశ్వర స్వామి గుడి. ఈడ కాదు, ఆడ ఆంజనేయ స్వామి గుడి.
నిమజ్జనానికి వెళ్ళాడు.
లేదు సార్. లేకపోతే ఎవరన్నా ఎందుకు పోయేవాళ్ళనా? లేకపోతే ఫోటోలు తీసుకోండి సార్.
మీరు అలా కాదు.
పోవచ్చు, పోవచ్చు.
లేదు, లేదు, లేదు.
పోయేవాళ్ళు ఏముంది? మేమంటే నాయకులు.
మేము పోయేవాళ్ళు. పోవచ్చు పోవచ్చు పోవచ్చు. వాళ్ళకే లేదు, వాళ్ళకి ఇదిగో, వాళ్ళు జగన్ మనుషులాయా బాబు? ఆయన ఎవరో నీకు తెలుసా? ఎందుకు పోనీ లేదు ఆయన్ని? ఏంది అసలు అది మరీ ఘోరంగా? మేమంటే మమ్మల్ని లీడర్లని ఆపారు, ఆయన తీసుకుని పోయేవాడు కూడా ఆపితే మరి
బాణి.
చాలా ఘోరమా ఇది. ఈ విధంగా ఆపి ఏదో జరగద్దని ఏదో వ్యవహారం అని చెప్పి ఈ స్వతంత్ర భారతదేశంలో ఏంది అసలు ఈ కాదు
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం జరగట్లేదు, వేరే రాజ్యాంగం
ఏ జరిగినా కానీ ఇది కరెక్ట్ కాదు. ఆడికి పోయి ఒక ఎక్స్ఎమ్మెల్యే ఇంటికి పోయేదానికి లేదు, ఇటు పోయేదానికి లేదు. ఇదేంది ఇది? ఎవరో వస్తారని ధర్నాలు చేస్తారని ఏం ధర్నాలు చేస్తే ఏమన్నా విరుద్ధంగా చేస్తే మనం ఏమైనా దానికి ఓకే, ఏమి లేకుండా పోయేదానికి కూడా ఈ విధంగా ఇంత పోలీసులు పెట్టి ఇంత ఆపాల్సిన పని ఉంది.
ఎమర్జెన్సీలా సలిపిస్తుంది కావాలని. ఏ అల్లర్లు జరిగినాయి
నాయకులు లేరాడ, వాళ్ళని అవసరం చేశారని చెప్పని సమాచారం.
ఏంటి ఏమన్నా ఏంటిది? నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిచారు రమ్మని, పోతా ఉంటా. మరీ పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారండి. పోకూడదా ఈ రోడ్డు? నిషేధమా? 144 సెక్షన్ అని పెట్టినారు. ఏదో చెప్పండి, మీరు చెప్తే మేము వినేసి మీ ప్రకారం మేము వెళ్తాం. పోలీస్ అంటే మా గౌరవం బాగా.
ఇక్కడ వెళ్తే 100 మంది ఉన్నారు ఇక్కడ, అందరు ఇక్కడ చేరేసారు, ఇక్కడ చేశారు.
ఏమన్నా ఉందా? నిషేధాజ్ఞలు ఉన్నాయా?
వాళ్ళని సమాధానం చెప్పాలి, చెప్పాలి.
కాదు సార్, మీరు చెప్పాలి సార్. ఇది
దేనికి మమ్మల్ని ఆపడం అనే కారణం అవును సార్, మేము గలభ చేసేవాళ్ళం కాదు, ఇంకోటి కాదు. మేము ప్రతాపన్న ఇంటికి పోతే మేము ఇంకోటి పోతే సార్ అది అసలు వాళ్ళని అక్కడే మీరు ఆడ
ఎవరైతే మెయిన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళనే మేము రిక్వెస్ట్ చేసాము, వాళ్ళు ఆగిపోయారు. దయచేసి మీరు కూడా కోఆపరేట్ చేసి ఆగిపోండి, ఇది మా రిక్వెస్ట్ అంతే.
సార్ సార్ ఇప్పుడు మీరు అక్కడ వాళ్ళకి నోటీసులు ఇచ్చి అయిపోయారు. మొన్న జగన్ ప్రోగ్రామ్కి మేము బాగా ఎండలలో ఉంటే కూడా కొంతమంది బాగా నోటీసులు ఇచ్చారు.
గణేష్ నిమజ్జనం లాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ రోజు జనం అంతా గ్యాదర్ అవుతా ఉంటారు.
అవును సార్.
ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు పెట్టుకోవద్దు, మీరు తర్వాత పర్మిషన్ తీసుకుని పెట్టుకోండి అని
ఒక పని చేయండి సార్. సార్ మీరు
సార్, ఒక ఉద్దేశ ప్రకారం కావలి నియోజకవర్గంలో
మేము చెప్పడం వల్ల పెద్ద లీడర్లు కూడా ఆగిపోయారు. మీరు దయచేసి మాకు కోఆపరేట్
సార్ సార్ సీఎం గారు
ఉద్దేశ
చేయండి ప్లీజ్.
ఓ పని చేయండి, మమ్మల్ని లోపల వదిలేయండి, బయటికి రాని కాకండి.
ప్రకారం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొస్తున్నారు సార్.
లోపలికి
కాదు కాదు
లోపలికి వద్దాము,
ఈ రోజు వదిలేసేయండి, ఈ
సార్, సార్
బయటకు రాని కాకండి.
రోజుకి దయచేసి ఆగిపోండి.
ఉద్దేశ ప్రకారం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొస్తున్నారు, ఏం ప్రాబ్లం ఏం లేదు.
మేము కాదంటలేదండి, నాయకుడింటికి మేము కాదంటలేదు. ఈ రోజు ఇవ్వలేదు, ఈ రోజు ఆగమని చెప్పి పెద్ద లీడర్లే ఆగారు.
ఎందుకు సార్ వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి మాట్లాడడం, రమ్మని చెప్పడం?
మీరు కూడా కోఆపరేట్ చేయండి.
మమ్మల్ని బయటికి రాని కాకండి.
ఇంకో రోజు పర్మిషన్ తీసి పెట్టుకోండి, ఇంకో రోజు పర్మిషన్ తీసుకుని పెట్టుకోండి. దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్. ఓకే,
ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తాం సార్, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ మాకు ఏం చెప్పకుండా మేము ఏం చేస్తే ఆపడం ఏం నాకు అర్థం కాదు.
ఏం లేదు ఏమి చేస్తారని కాదు.
ఈరోజు కావలి నియోజకవర్గం చాలా, కావలి ప్రజలు చాలా మంచోళ్ళు, చాలా ప్రశాంతంగా ఉండే వ్యక్తులు.
బస్సులో.
అలాంటి కావల్లో కొన్ని రాజకీయ కుట్రలకి తెరలేపి అక్రమ కేసులు బనాయిస్తూ కావలి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొనలేక ఏవైతే ప్రజలకి ఎన్నికల ముందు హామీలు ఇచ్చున్నారో అవన్నీ అమలు చేయలేక ప్రజలకి జవాబుదారితనంగా ఉండాల్సిన నాయకులు గెలిచిన వెంటనే అన్నీ చేసేస్తాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే ఇంకా బాగా చేస్తాం అని ప్రగల్భాలు పలికిన నాయకులు ఈరోజు ప్రజలకు మేలు చేయకుండా మీరు చేసే అక్రమాలని ప్రశ్నిస్తూ ఉంటే పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని డైవర్షన్ పాలిటిక్స్, ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలా? నిన్న ముస్లిమ్స్ని రెచ్చగొట్టారు, మీరు రండి మీరు రండి మీరు రండి అని మా నాయకుల్ని రెచ్చగొట్టారు. కావలికి రండి చూసుకుందాం, టోల్గేట్ దాటి రండి అని. ఈరోజు పోలీసులు మొత్తం మోహరించి మా నాయకుల్ని ఎక్కడి వాళ్ళు అక్కడ ఆపడం, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇంకెక్కడున్నామో తెలియట్లా. ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి సొంత రాజ్యాంగాన్ని పెట్టడం, డ్రోన్ కెమెరాలతో ఏదో చేస్తున్నారు. ఎక్కడో మేము విన్నాం, చూసాం, పెద్ద పెద్ద నేరస్తులు, వీరప్పన్ లాంటి నేరస్తుల్ని డ్రోన్ కెమెరాలతోటి ఆయన కదలికలు చూస్తారు. కావల్లో ఉండేవాళ్ళం, 200 మీటర్ల అవతల ఆయన ఇల్లు ఇక్కడే, ఎప్పుడు కావల్లో ఉండేవాళ్ళం. నిజంగా నీకు మీ పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదా? నీకు ఇంటెలిజెన్స్ ఉంది, సొంత గన్మెన్లు ఉన్నారు. అక్రమ కేసులు పెట్టడం, అదేవిధంగా దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ కుట్రలు కుతంత్రాలు, వికలాంగుల పెన్షన్లు తీసేశారు, దాని గురించి మాట్లాడండి దమ్ముంటే. అసెంబ్లీలో మాట్లాడి వికలాంగుల పెన్షన్లు ఎందుకు తీసేశారని అడగండి. కావలి నియోజకవర్గానికి రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్లో డబ్బులు తీసుకురండి, ప్రజలకి మేలు చేస్తామని చెప్పారు. అలాంటి ఏ మేళ్లు చేయట్లే. స్త్రీనిధి అని చెప్పారు, ఒక్క రూపాయి లేదు. అమ్మ ఒడి టైటిల్ మార్చేసి కాపీ కొట్టి తల్లికి వందనం అనే పేరు పెట్టి సగం మందికి ఎగ్గొట్టారు. మిగతా కార్యక్రమాలన్నీ ప్రజలకి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయమని, ఇలాంటి కుట్రలు కుతంత్రాల రాజకీయాలు చేయొద్దు, మత విద్వేషాలను దయచేసి రెచ్చగొట్టద్దు అనేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి చెప్తా ఉన్నాం. నిజంగా ఎలాంటి పొరపాట్లు ఏమైనా జరిగితే దానికి సంబంధించి కూర్చొని మాట్లాడుకుందాం. ఎక్కడొక్కడ పోలీసుని పెట్టేసి ఇట్లా నిర్బంధించి మీ కాక మీకు ప్రభుత్వం వచ్చింది, జనాల్ని బెదిరిస్తూ ఉంటే ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా ఏం చేసినా ఇక్కడ ఎవడు భయపడేవాడు ఎవడు లేడు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎవరు భయపడేవాడు ఎవరు లేరని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా దురుద్దేశంగా ఈ కావలిపట్నంలో ఈ యొక్క పోలీసు వ్యవహారం కూడా జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం నాయకులకి జరుగుతున్నటువంటి సంభాషణలో ఒకరికొకరు ఛాలెంజ్లు కాసి ఇవన్నీ జరుగుతున్న తరుణంలో రెచ్చగొట్టే విధానం జరుగుతూ ఉంది. అట్లాంటి విధానంలో మీరు రాండి చూసుకుందాం చేద్దామని చెప్పారు వరకే నెల్లూరు నుంచి నాయకులు మన జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేనేమి, ఆన విజయ్ కుమార్ గారు మిగతా నాయకులందరూ కూడా రావడానికి సిద్ధమైన టైంలో ఇక్కడ ఏదో ఒక సానుభూతిగా అక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి భార్యని మిసెస్ని ఆమెను పలకరించేదానికోసంగా వస్తున్న సందర్భంలో ఇంతటి యాగం చేస్తూ ఇంత పోలీసుని మెహరించి ఎవరిని కూడా పోనీయకుండా వైసీపీ అన్న వాళ్ళందరినీ పక్కన పెట్టడం, వాళ్ళని నిలబడమంటం, ఎలాంటి చర్యలు ఎలాంటి నోటీసులు ఎలాంటి లేకుండానే ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని కుట్రలు చేసి పెద్ద చేసి ఛాలెంజ్లు కాసి ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. కావలి చాలా ప్రశాంతమైన వాతావరణము. గత కలికి ఆనాథ్ రెడ్డి గారి హయాం నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. ఎక్కడా ఎలాంటి గొడవలు కానీ ఏమీ లేవు. ప్రతాప్ రెడ్డి గారి పరిపాలన కూడా 10 సంవత్సరాలు ఇలాంటి ఛాలెంజ్లు, ఇట్లాంటి వ్యవహారాలు, ఇట్లాంటి ఎదురుదాడులు లేవు. ఇవాళ జరుగుతున్నాయంటే దీన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తూ ఉన్నారు. దాన్ని దయచేసి ఇలాంటి ఇవన్నీ కూడా మీరు ప్రోత్సహించకాకండి. ఈ విధంగా మనుషులు పానికుండా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఒక నాయకుడి ఇంటికి పోయేదానికి కార్యకర్తలు చేసేదానికి హక్కు ఉంది.
ఎలాంటి నోటీసులు కానీ ఏమీ ఇవ్వకుండా ఈరోజు చేస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ అందరూ కూడా, మీరందరూ కూడా చూడాలి, ఇవన్నీ ఏం జరుగుతుంది ఏందనేది. ఈ యొక్క భయభ్రాంతులకి తట్టుకోలేకపోతూ ఉన్నారు కొంతమంది వ్యాపారస్తులు కూడా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ ఉన్నాను.
విఆర్ఓ.
నెల్లూరు జిల్లా కావాలి.